హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నా అండి. మరి ఇవాళ వీడియోలో మీకు నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఫుల్గా వైరల్ అవుతున్న రైస్ క్రీమ్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అంతేకాదు దీంట్లో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి మన ఫేస్ పైన ఎక్కువగా ఉండి మనల్ని ఇబ్బంది పెట్టే మంగు మచ్చలు, అదే అండి పిగ్మెంటేషన్ అంటాం కదా, దాన్ని పోగొట్టుకోవడానికి ఇంకా ఫేస్ అనేది గ్లోయింగ్గా గ్లాసీ స్కిన్ లాగా తెచ్చుకోవడానికి ఈ క్రీమ్ని న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఎప్పుడో చేయాల్సిన వీడియో అనమాట, బట్ చాలా చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే నేను ఇది ట్రై చేసి రిజల్ట్ చెప్పడానికి కొంచెం టైం పట్టింది అనమాట. అంటే మనకి రైస్ క్రీమ్ అనేసరికి చాలా రకాల మెథడ్స్లో చూపిస్తున్నారు కదా, అంటే రైస్ వాటర్ని యూజ్ చేయడం వలన, లేదంటే రైస్ వాటర్ని వడకట్టి గంజిలాగా ప్రిపేర్ చేసుకొని దాన్ని యూజ్ చేయడం, లేదంటే మళ్ళీ అన్నంలాగా ఉడికించుకొని దాన్ని గ్రైండ్ చేసి ఇలా రకరకాలుగా అయితే చూపిస్తున్నారు కదా. మరి ఇన్ని రకాలుగా చూపిస్తుంటే ఏది త్వరగా రిజల్ట్ ఉంటుంది, ఏది బెటర్ ఉంటుంది అని చాలా మందికి డౌట్ ఉంటూనే ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు క్లియర్ అయిపోతుంది అనమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆల్మోస్ట్ అందరికీ రైస్ వాటర్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా అందరికీ తెలిసిందే అండి. ఎందుకంటే చాలా రకాల వీడియోస్ అనేవి యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చూస్తూనే ఉన్నాం. సో ప్రత్యేకంగా మళ్ళీ నేను వీడియోలో చెప్పి వీడియోలో ఎంత అయితే చేయాలనుకోవట్లేదు. అందుకని మరి మీరు కూడా ఇలా రైస్ వాటర్ని కానీ, లేదంటే ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా రైస్ క్రీమ్ కానీ ప్రిపేర్ చేసుకుని యూస్ చేస్తూ ఉండండి. స్కిన్ అనేది మంచి హెల్తీగా ఉంటుంది. మనం మార్కెట్లో రకరకాల కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ అనేవి యూస్ చేస్తూ ఉన్నాం కదా, మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని పోగొట్టుకోవడానికి, పింపుల్స్ అని, డార్క్ స్పాట్స్ అని, డార్క్ సర్కిల్స్ అని, ఇలాంటివన్నిటిని కూడా క్లియర్ చేసుకోవడానికి. కానీ అవేం అవసరం లేదు, మన న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈజీగా చెక్ పెట్టేయచ్చు. మరి ఇక లేట్ చేయకుండా ఈ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికంటే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. ఈ సూపర్ న్యాచురల్ రైస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు రైస్ అయితే తీసుకున్నాను అండి. అంతకంటే ఎక్కువ అయితే అవసరం లేదు, ఒక పావు కప్పు వరకు మనకి సరిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఇది మనము ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేయలేము అనమాట ఈ క్రీమ్ అనేది. సో ఇది మనం న్యాచురల్గా హోమ్ మేడ్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ ఆగదు. మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ దీన్ని ఎలాగో మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనే ఒక పావు కప్పు వరకే తీసుకొని మనకి ఫేస్కి తగ్గంతగానే ఈ రైస్ క్రీమ్ అనేది మనం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా రైస్ తీసుకొని వేస్ట్ చేసుకునే బదులు ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగానే ఒక 3 టేబుల్ స్పూన్స్ అంటే మనకి ఒక పావు కప్పు సుమారుగా వస్తాయి అన్నమాట. సో ఆ విధంగా తీసుకోవాలి. ఇది ఉడికిన తర్వాత మనకి ఎక్కువ క్వాంటిటీలోనే క్రీమ్ అనేది ప్రిపేర్ అవుతుంది లేండి, అందుకనే తక్కువగానే తీసుకోండి రైస్ అనేది. తీసుకున్న రైస్ని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి మనకి ఎక్కడి నుంచో మార్కెట్లో నుంచి వస్తూ ఉంటాయి కదా, అందుకని రైస్లో ఏంటంటే అండి మనకి అవి పురుగు పట్టకుండా ఉండడం కోసం చాలా రకాల పౌడర్స్ అనేవి కలిపి మిక్స్ చేస్తూ ఉంటారు. మనం డైరెక్ట్గా అలానే సరిగ్గా కడగకుండా వాటిని యూజ్ చేసామనుకోండి అంత మంచిది కాదనమాట మన స్కిన్కి. అందుకని శుభ్రంగా కడిగి తీసుకోండి.
కడిగేసుకున్న తర్వాత ఇందుట్లో ఒక కప్పున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. గుర్తుంచుకోండి, వాటర్ అనేవి కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మనకి రైస్ కుక్ అయినప్పుడు బాగా మెత్తగా ఉడకాలన్నమాట. అందుకని మరీ సరిపోను కాకుండా కాస్త ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందుట్లో యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్ వచ్చేసి బంగాళదుంప అనమాట. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఇందుట్లో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి మన క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. పిగ్మెంటేషన్ అంటే చాలామందికి నల్ల మంగు మచ్చ అనేది ఎక్కువగా వస్తూ ఉందన్నమాట ఫేస్ పైన. దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ బంగాళదుంప అనేది చాలా చాలా బెటర్ అనమాట. అందుకని సో అలా మనం డైరెక్ట్గా బంగాళదుంప రసాన్ని యూజ్ చేసే బదులు ఇలా రైస్ క్రీమ్తో యూజ్ చేసామనుకోండి, చాలా బెటర్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది మన స్కిన్కి. చూడండి, ఇలా తీసుకున్న బంగాళదుంపని శుభ్రంగా కడిగేసుకోండి. ఇక్కడ నేనైతే కాస్త పెద్ద బంగాళదుంప అనేది తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే కనుక కాస్త చిన్నదే తీసుకోండి, ఇంత మనకు అవసరం లేదనమాట. సో ఇక్కడ నేను తీసుకున్న బంగాళదుంప అనేది కూడా నేను హాఫ్ వరకే యూజ్ చేస్తాను. తీసుకున్న బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇదేం మనం పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, పీలేం తీయాల్సిన అవసరం లేదు. సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఆ పొట్టులో కూడా విటమిన్స్ అనేవి ఉంటాయన్నమాట. మన స్కిన్కి హెల్ప్ చేసే విటమిన్స్ అనేవి పొట్టులో కూడా ఉంటాయి. అందుకనే పొట్టు అనేది అస్సలు తీయొద్దు. చూడండి, ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ముందుగా మనం తీసి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పైన ఒక మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టేసుకోవాలి. చూడండి, కాసేపటికి రైస్తో పాటు యాడ్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా మెత్తగా కుక్ అవుతాయి అనమాట. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఇది మనకి ఆల్మోస్ట్ మనం అన్నం వండుకుంటాం కదా, అలానే కుక్ అవనివ్వాలన్నమాట. కాకపోతే ఏంటి అంటే అన్నం కంటే ఎక్కువగా మెత్తగా రానిచ్చుకోవాలి. అలా అని వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవద్దండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మనకి రైస్ మెత్తగా ఉడకాలి, దాంతోపాటు వాటర్ కూడా ఉండాలన్నమాట. అందుకనే మీకు స్టార్టింగ్లో చెప్పా వాటర్ అనేవి కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి పర్లేదని. ఇలా వాటర్ని కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. మెత్తగా ఉడికింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇదంతా కూడా బాగా చల్లారనివ్వాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని బాగా చల్లారిపోయిన ఈ రైస్తో పాటు వాటర్ని కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. పైన మూత పెట్టేసి మెత్తగా ఒక క్రీమ్ లాగా వచ్చేంతవరకు కూడా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోని మీరు లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి. నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది అనమాట. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి, రైస్ని ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలన్నమాట. ఇదైతే మనకి ఆల్మోస్ట్ మంచిగా క్రీమ్ లాగా అయితే రెడీ అయిపోయింది కదా, ఒక మంచి స్మూత్ క్రీమ్ లాగా అయితే తయారైపోయింది. ఇలా రెడీ అయిన ఈ క్రీమ్ని వేరొక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే మూత గట్టిగా ఉన్న ఏదైనా గాజు సీసా ఉంటుంది కదా, దాంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. 3 డేస్ వరకు యూజ్ చేయొచ్చు అనమాట దీన్ని. తర్వాత మళ్ళీ క్రీమ్ అయిపోయిన వెంటనే మళ్ళీ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చు. 3 డేస్ కంటే ఎక్కువ మనమైతే దీన్ని యూజ్ చేయలేము. ఎందుకంటే ఇందులో మనం కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ అనేది మనకి 3 డేస్ కంటే ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఆగదండి. ఇదనే కాదు, ఏదైనా అంతే. సో అంతకంటే మనం ఎక్స్ట్రాగా అయితే యూజ్ చేయలేము. చూడండి, ఎన్నో బెనిఫిట్స్ ఉన్న మన రైస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇక ఇప్పుడు ఇందులో నేను విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది ఒకటి యాడ్ చేసుకుంటున్నా. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేకపోయినా పర్లేదు. డైరెక్ట్గా కూడా క్రీమ్ని అయితే అప్లై చేసుకోవచ్చండి. కానీ విటమిన్ ఈ క్యాప్సూల్ని యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే మన స్కిన్ అనేది ఇన్స్టెంట్ గ్లోయింగ్గా ఉంటుంది అండ్ వైటనింగ్గా ఉండడానికి, అలానే పింపుల్స్ని, డార్క్ స్పాట్స్ని పోగొట్టుకోవడానికి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అందుకనే నేను ప్రతి వీడియో ఎటువంటి న్యాచురల్ బ్యూటీ క్రీమ్స్ ఏమైనా ప్రిపేర్ చేసి చూపించినప్పుడు కంపల్సరీ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి ఒకటైతే యాడ్ చేసుకుంటా అండి. ఇది పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, చాలా తక్కువ కాస్ట్ అండి. షీట్ వచ్చేసి మనకి 50 రూపీస్ కంటే ఎక్కువేమి ఉండదు అనమాట. ఇందులో మనకి 10 వరకే వస్తాయి. మనం క్రీమ్స్ని ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసినప్పుడల్లా ఇది ఒకటైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా రెడీ చేసుకున్న ఈ రైస్ క్రీమ్ని అప్లై చేసుకునే ముందు మన ఫేస్ని డీప్ క్లీన్ చేసుకోవడానికి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను అండి. మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేసేయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత రైస్ క్రీమ్ని అప్లై చేసుకోవడం వల్ల మనకి ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది, అలానే స్కిన్ కూడా మంచి హెల్దీగా ఉంటుంది అనమాట. సో తప్పకుండా ఈ విధంగా ఈ టిప్స్ని ఫాలో అయిన తర్వాతనే అప్లై చేసుకోండి డైలీ, ఓకేనా? ఇక దీనికోసం ఈ విధంగా కొద్దిగా రోజ్ వాటర్ని అయితే తీసుకోవాలి. దీన్ని ఒక కాటన్ ప్యాడ్ పైన కానీ లేదంటే ఏదైనా ఒక కాటన్ క్లాత్ పైన కానీ ఈ విధంగా వేసుకొని దీంతో ఇప్పుడు మన ఫేస్ని అలానే నెక్ని బాగా క్లీన్ చేసుకోవాలి. మనం బయటికి వెళ్ళొచ్చిన తర్వాత నార్మల్ సోప్ పెట్టి క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదా, కానీ అలా క్లీన్ చేసుకోవడం వల్ల పైన ఉన్న జిడ్డు మురికి వరకే పోతుందన్నమాట. అంతేకాని మన స్కిన్ పోర్స్లో నుంచి డీప్గా అయితే రిమూవ్ అవ్వదన్నమాట. అందుకనే నార్మల్ సోప్ని యూజ్ చేసినప్పటికీ ఇలా రోజ్ వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే బెటర్. బయట ఎక్కువగా ఉండే పొల్యూషన్లో ఉండే పార్టికల్స్ అనేవి మన స్కిన్ లోపల ఇరుక్కుపోతూ ఉంటాయి. దాన్ని ఇలా డీప్ క్లీనింగ్ తోటి ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. మన స్కిన్ అనేది చాలా చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా డీప్ క్లీనింగ్ అనేది అప్పుడప్పుడు చాలా అవసరం అండి మన స్కిన్కి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదండి. సమ్మర్ సీజన్లో చాలా మందికి యాక్నీ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇక ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే చెప్పనక్కర్లేదు, ఇంకా ఎక్కువగానే ఉంటుంది. అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళొచ్చిన ప్రతిసారి ఇలా రోజ్ వాటర్ తోటి డీప్ క్లీనింగ్ చేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ అనేది మనకి ప్రొడ్యూస్ అవ్వకుండా ఉంటుంది, స్కిన్ అనేది నీట్గా క్లియర్గా ఉంటుంది. చూసారు కదండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటే సరిపోతుంది. అప్లై చేసుకోవడానికి మనకి బ్రష్ ఏం అవసరం లేదండి, ఓన్లీ మన చేతుల సహాయంతో ఈజీగా ఇలా మన ఫేస్ స్కిన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకోవడం చాలా ఈజీ. చూస్తున్నారు కదా, ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ డ్రై స్కిన్ వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చండి. అండ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. కానీ చిన్నపిల్లలకి యూజ్ చేయాలి అంటే వాళ్ళ స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి యూజ్ చేయకపోవడమే బెటర్. చూస్తున్నారు కదండి, ఇలా మనం అప్లై చేసుకునేటప్పుడు నెక్ చుట్టూతో కూడా అప్లై చేసుకోవాలన్నమాట. మనకి ఫేస్ ఎంత ఇంపార్టెంట్ నెక్ కూడా అంతే ఇంపార్టెంట్. చాలా మందికి ఫేస్ ఒకలాగా ఉంటుంది, నెక్ దగ్గర ఒకలాగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఫేస్తో పాటు నెక్ కూడా అప్లై చేసుకోవాలి. ఈ క్రీమ్ అనే కాదు, ఏ క్రీమ్ అయినా సరే మనం ఫేస్తో పాటు నెక్ కూడా అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ స్కిన్ ఈ స్కిన్ ఒకేలాగా ఉంటుంది. సో ఓకేనా, గుర్తుంచుకొని ఇలా నెక్ చుట్టూతో కూడా అప్లై చేసుకోండి.
సో
ఈ క్రీమ్తో మనకి లైవ్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీలకు కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్ గ్లోయింగ్ కోసం లేదంటే ఇన్స్టెంట్ whitening చేసుకోవడం కోసం ఫేస్ని ఈ క్రీమ్ని యూజ్ చేయొచ్చు. మీకు ఇక్కడ నేను చూపిస్తా. అప్లై చేసుకున్న తర్వాత కొంచెం ఈ విధంగా మనం చేత్తో అని చూస్తే సరిపోతుందండి. మనకి స్కిన్ అనేది ఆ ప్లేస్ అంతా కూడా చక్కగా మెరుస్తూ ఒక గ్లాస్ స్కిన్ టైప్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట.
చైనీస్, జపనీస్ వాళ్ళ స్టైల్లో మన స్కిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి నా స్కిన్ చూస్తుంటే. ఇది రాసి క్లీన్ చేశారు కాబట్టి అలానే కనిపిస్తుందని మళ్ళీ కామెంట్స్లో పెడతారండి. కానీ కడిగేసుకున్న తర్వాత కూడా మన ఫేస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి బ్యూటిఫుల్ లుక్తో అయితే కనిపిస్తుంది అనమాట మన ఫేస్ అనేది. చూపిస్తా ఇక్కడ నేను మీకు అది కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా. అయితే ఇది అప్లై చేసుకునేటప్పుడు కొంచెం థిక్ పేస్ట్ లాగానే అప్లై చేసుకోండి ఫేస్ పైన. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా అప్లై చేసుకున్న క్రీమ్ అనేది డ్రై అయిపోవడానికి మనకి కరెక్ట్గా ఒక 15 మినిట్స్ వరకు టైం పడుతుంది అనమాట. ఆ తర్వాత మనం ఇది చల్లటి నీళ్ళని పెట్టి కడిగేసుకుంటే సరిపోతుంది. కడిగేసుకున్న తర్వాత ఫేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇలా రెడీ చేసుకున్న క్రీమ్ని ఓన్లీ ఫేస్కే కాదండి, హ్యాండ్స్ కూడా ఎంచక్కా అప్లై చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ చాలామందికి డార్క్ కలర్లో ఉంటాయి కదా, దాన్ని వైటనింగ్గా చేసుకోవడానికి కూడా ఈ క్రీమ్ని యూజ్ చేయవచ్చు.
చూసారు కదండి, నా ఫేస్ అనేది ఎంత స్మూత్గా ఎంత క్లీన్గా ఉందో, చాలా బాగుంది కదా. ఒకే ఒక స్టెప్లో మన ఫేస్ అనేది ఇంత గ్లోయింగ్గా ఇంత వైటనింగ్గా స్మూత్గా చేసుకోవచ్చు. మరి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా ఫాలో అవ్వాలి రెమెడీ అనుకున్నప్పుడు కూడా మీరు ఈ రెమెడీని ఫాలో అయిపోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు.
చూసారు కదండి, ఇంకెందుకు అబ్బా లేట్, మరి వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. కొరియన్ స్టైల్ మిలమిల మెరిసే గ్లాసీ స్కిన్ మీ సొంతం చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Bye bye.